పార్లమెంటు ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ సన్నద్ధమవుతుంది. మరికొన్ని నెలల్లో జరగనున్న ఈ ఎన్నికలను సీరియస్గా తీసుకున్న ఏఐసీసీ దూకుడు పెంచింది. దేశంలోని పలు రాష్ట్రాలకు పార్లమెంటు కోఆర్డినేటర్లను నియమించింది ఏఐసీసీ. సీనియర్ నేతలకు లోక్సభ ఎన్నికల బాధ్యతలు అప్పగిస్తూ వారిని ఎంపీ నియోజకవర్గాలకు కోఆర్డినేటర్లుగా నియమించింది. Telangana లో పదిహేడు పార్లమెంటు స్థానాలకు కోఆర్డినేటర్లుగా రాష్ట్ర మంత్రులు, సీనియర్ నేతలను ఏఐసీసీ నియమించింది. Telangana సీఎం రేవంత్ రెడ్డికి మహబూబ్ నగర్, చేవెళ్ల బాధ్యతలు అప్పగించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు సికింద్రాబాద్, హైదరాబాద్, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మహబూబాబాద్, ఖమ్మం లోక్సభ స్థానాలకు కాంగ్రెస్ కోఆర్డినేటర్లుగా నియమించింది. ఈ మేరకు ఏఐసీసీ అధికారిక ప్రకటన జారీ చేసింది. ఇదివరకే Telangana ప్రదేశ్ ఎన్నికల కమిటీ చైర్మన్గా సీఎం రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ అధిష్టానం నియమించింది. దేశవ్యాప్తంగా జరగనున్న లోక్సభ ఎన్నికలు మూడు నెలల్లో జరగనుండటంతో కాంగ్రెస్ పార్టీ వివిధ రాష్ట్రాలకు ఎన్నికల కమిటీలను నియమించింది. Telangana లో పదిహేడు లోక్సభ స్థానాలకు పార్లమెంటు కోఆర్డినేటర్లుగా ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి ఎమ్మెల్యే సీతక్క, పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి మంత్రి శ్రీధర్ బాబు, కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి మంత్రి పొన్నం ప్రభాకర్, నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి ఎమ్మెల్యే జీవన్ రెడ్డిలను నియమించారు. జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, మెదక్ పార్లమెంటు నియోజకవర్గానికి మంత్రి దామోదర రాజనరసింహ, మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గానికి మంత్రి భట్టి విక్రమార్క మల్లును ప్రకటించింది కాంగ్రెస్ అధిష్టానం. చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గానికి సీఎం రేవంత్ రెడ్డి, మహబూబా నగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి సీఎం రేవంత్ రెడ్డిలను కాంగ్రెస్ ఫైనల్ చేసింది. నాగర్ కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గానికి మంత్రి జూపల్లి కృష్ణారావు, నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గానికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డిలను నియమించింది. వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గానికి మంత్రి కొండా సురేఖ, మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గానికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిలను అధిష్టానం లోక్సభ ఎన్నికలకు ఇన్ఛార్జీలుగా నియమించింది.
Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇప్పటికే నెల రోజులు పూర్తి చేసుకుంది. ఇదే క్రమంలో చూస్తే అసెంబ్లీ ఎన్నికల తర్వాత లోక్సభ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు కూడా దగ్గర పడుతున్న క్రమంలో ఇప్పటికే ఏఐసిసి అగ్రనేతలు కావచ్చు, ముఖ్యమంత్రి స్థాయి సమీక్షా సమావేశాలు అయితే జరుగుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే పదిహేడు లోక్సభ స్థానాలకు సంబంధించి అయితే కో కోఆర్డినేటర్ నియమించింది ఏఐసిసి. ఇందులో కనుక మనం చూస్తే ఆదిలాబాద్ నుంచి అనసూయ సీతక్కను అయితే నియమించిన పరిస్థితి ఉంది అక్కడ. తర్వాత పెద్దపల్లి పెద్దపల్లి శ్రీధర్ బాబు, కరీంనగరు పొన్నం ప్రభాకరు, నిజామాబాదు జీవన్ రెడ్డి, అదేవిధంగా జహీరాబాదు జీవన్ రెడ్డి, జహీరాబాదు సుదర్శన్ రెడ్డి, మెదక్ నుంచి దామోదర్ రాజనరసింహ కావచ్చు, అదేవిధంగా మల్కాజ్గిరి మల్కాజ్గిరి నుంచి చూస్తే తుమ్మల నాగేశ్వరరావుని అయితే ఇక్కడ ఇన్ఛార్జ్గా నియమించారు. సికింద్రాబాద్ సికింద్రాబాద్ కూడా బట్టి భట్టి విక్రమార్క, హైదరాబాదు భట్టి విక్రమార్క. తర్వాత చేవెళ్ళ చేవెళ్ళ అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే చేవెళ్ళ ఆయన ఇన్ఛార్జ్గా నియమించిన పరిస్థితి ఉంటే కో తర్వాత మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే అక్కడ ఇన్ఛార్జ్గా నియమించారు. నాగర్ కర్నూలు చూస్తుంటే కనుక జూపల్లి కృష్ణారావు, మంత్రి జూపల్లి కృష్ణారావుకు అప్పచెప్పారు. అదేవిధంగా నల్గొండ ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, భూ భువనగిరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వరంగల్ కొండా సురేఖ, మహబూబాబాదు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఖమ్మం పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇలా పదిహేడు స్థానాలకు సంబంధించి అయితే పదిహేడు మంది కోఆర్డినేటర్లను అయితే ఇక్కడ నియమించిన పరిస్థితి ఉంది. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నెల నెల రోజుల తర్వాత మళ్ళీ తొందరలోనే అతి త్వరలోనే లోక్సభ ఎన్నికలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే పూర్తి స్థాయిలో పదిహేడు లోక్సభ స్థానాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అయితే ఒక పదకొండు పన్నెండు స్థానాలను అయితే గెలుచుకోవడానికైతే ఏదైతే ప్రణాళికలు రచిస్తున్న పరిస్థితి ఉంటే, ఇక bjp కూడా అదే స్థాయిలో ఇప్పటికే హోంమంత్రి అమిత్ షా ఇప్పటికే సమీక్ష సమావేశాలు నిర్వ జరిపారు. గ్రూపు వర్గాలు కావచ్చు, గ్రూప్ తగాదాలను ఎక్కడికక్కడ క్లోజ్ చేసుకోవాలి, అవి ఉంటే మాత్రం కంపల్సరీ ఎవరైతే గ్రూపు వర్గాలు సృష్టిస్తారో వారిపైన చర్యలు తీసుకుంటామని చెప్పిన పరిస్థితి ఉంటే, brs కూడా అదే స్థాయిలో ఏదైతే స్థానాలు తెచ్చుకోగలిగింది, అసెంబ్లీ స్థానాలు అధికారంలోకి రాలేకపోయింది. అప్పుడు చేసిన పొరపాట్లను మళ్ళీ పునఃసమీక్షించుకొని తమ పొరపాట్లను పునఃసమీక్షించుకొని మళ్ళీ ఏదైతే లోక్సభ స్థానాలు పెంచుకోవడానికి అయితే brs ఆ ప్రయత్నం చేస్తుంది. అదే భాగంగా మనం చూస్తే Telangana brs భవన్లో అయితే సమీక్షా సమావేశాలు హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు ఇప్పటికే సమీక్షా సమావేశాలు నిర్వహించారు. ఎక్కడ పొరపాట్లు జరగకుండా మరోసారి గ్రూపు వర్గాలు ఎక్కడ లేకుండా అయితే సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్న క్రమంలోనే మనం చూశాము ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి కావచ్చు, తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి మధ్యలో అయితే స్వయంగా ఏదైతే హరీష్ రావు స్టేజ్ మీద ఉండగానే వీరి మధ్య విభేదాలు, వర్గ విభేదాలు కావచ్చు, ఘర్షణ వాతావరణం నెలకొన్న పరిస్థితి ఉంటే, ఇవి రెండు bjp brs ఈ ఈ రకంగా కొంతమేరకు గ్రూపు తగాదాలు బయటికి పడుతున్న పరిస్థితి ఉంటే, కాంగ్రెస్ మాత్రం ఖచ్చితంగా అధికారంలో ఉంది. ఆ అధికారంతో పాటు మనం చూసుకుంటే కనుక మహబూబ్ నగర్ జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి ఇప్పటికే పన్నెండు నియోజకవర్గాలు అయితే స్థానాలు అయితే పన్నెండు అసెంబ్లీ స్థానాలు అయితే కాంగ్రెస్ కైవసం చేసుకున్న పరిస్థితి ఉంటే, రెండు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి అక్కడ. ఒకటి మహబూబ్ నగర్ కావచ్చు, నాగర్ కర్నూలు, ఈ రెండింటిలో ఏదో దానికి మల్లురవి, డాక్టర్ మల్లురవిని అక్కడ పోటీ చేయించే పరిస్థితి ఉంది. దీనిపైన ఎవరు సీ సీనియర్ నేతలు కావచ్చు, అగ్రనేతలు కావచ్చు, ఏఐసిసి అగ్రనేతలు కావచ్చు, ముఖ్యమంత్రి స్థాయి కావచ్చు స్థాయి సమీక్షా సమావేశాలు నిర్వహించి ఖచ్చితంగా Telangana రాష్ట్రంలో పదిహేడు లోక్సభ స్థానాలు ఉంటే పదకొండు పన్నెండు వరకు కాంగ్రెస్ కైవసం చేసుకునే ప్రయత్నంలో అయితే ఉంది. ఇప్పటికే ప్రకటించిన ఏవైతే ఎన్నికల మేనిఫెస్టోలో కావచ్చు, ఎన్నికల సమయంలో ప్రకటించిన ఏవైతే మహాలక్ష్మి మహిళలకు సంబంధించి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కావచ్చు, ఇప్పటికే అందులో ప్రకటించిన ఆరు గ్యారంటీల్లో కొన్ని మాత్రం ఇంప్లిమెంటేషన్ చేస్తుంది congress ప్రభుత్వం. అదే స్థాయిలో మళ్ళీ పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్లి లోక్సభ స్థానాలను కైవసం చే చేసుకోవడానికి అయితే పూర్తిగా పదకొండు పన్నెండు స్థానాలు గెలుచుకోవడానికైతే పూర్తి స్థాయిలో కసరత్తులు చేస్తుంది. దానికోసం అసెంబ్లీ స్థాయిలో కావచ్చు, ఎమ్మెల్యేలతో కూడా మంత్రులు కావచ్చు, ఇప్పటికే మంత్రులను కొంతమందిని పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి నుంచి మంత్రుల స్థాయి వరకు అయితే కోఆర్డినేటర్ని నియమించిన పరిస్థితి ఉంది ఏఐసిసి. దీంట్లో భాగంగా చూసుకుంటే కనుక క్రింది స్థాయి గ్రామ కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి స్థాయి వరకు లోక్సభ స్థానాల మీదే దృష్టి పెట్టి అయితే congress ఆ ప్రయత్నంలో ఉంది. ఇక bjp కూడా అదే స్థాయిలో ఖచ్చితంగా లోక్సభ స్థానాలను ఒక పది లోక్సభ స్థానాలు టార్గెట్గా పెట్టుకొని bjp కూడా అదే ప్రయత్నంలో ఉంటే, ధీటుగా brs కూడా అదే ప్రయత్నంలో ఇప్పుడిప్పుడే కోలుకొని బయటకు వచ్చి సమీక్షా సమావేశాలు నిర్వహిస్తుంది. మరి మొత్తం పదిహేడు నియోజకవర్గాల పదిహేడు స్థానాలకు brs కు ఎన్ని రాబోతున్నాయి, congress ఎన్ని అధికారంలో ఉన్న congress ఎన్ని గెలుచుకోబోతుంది, అటు bjp కేంద్రంలో అధికారంలో ఉంది, హోంమంత్రి అమిత్ షా ఇప్పటికే దృష్టి పెట్టారు Telangana పైన లోక్సభ స్థానాలు గెలుచుకోవడానికి. మరి ఏ పార్టీకి ఎన్ని వస్తాయి అనేది మాత్రం మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది.